రూపకల్పనలో, సరికొత్త మెడిసిన్ రూపకల్పనలో మీ మీ పేర్లు కూడా సువర్ణ అక్షరాలతో లిఖించబడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన శరీరంలోని అవయవాలు సచ్చుబడి ఉండి తమ తమ ప్రాణాలను అరిచేతిలో తమ ప్రాణాలను పెట్టుకొని ఎన్నో అవమానాలను, మరెన్నో ఆటంకాలను, మరెన్నో ఇబ్బందులను అధిగమించి పట్టు వదలని విక్రమార్కుల్లా తమ తమ వజ్ర సంకల్పం లాంటి ఆత్మవిశ్వాసంతో రెండు చేతులు లేనప్పటికీ రెండు చేతులు లేనప్పటికీ నోటి సాయంతో టేబుల్ టెన్నిస్ ఆడే క్రీడాకారులు ఉన్నారు ఈ ప్రపంచంలో ఎందరో. రెండు కాళ్ళు లేనప్పటికీ రెండు కాళ్ళు లేనప్పటికీ ఆకాశంలో ప్రయాణించే రాకెట్ కంటే వేగంగా ప్రయాణించే యోధా యోధులు ఉన్నారు ఈ ప్రణమతల్లిలో. ఇలా ఒక్కరా ఇద్దరా వందల వేల లక్షలాది మంది వికలాంగుల సైతం వికలాంగుల సైతం మేమున్నామంటూ సూర్యకాంతిలా దూసుకు వెళుతూ
ముందు దిగారు బయల. మొత్తం చేయాలి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. రిపబ్లిక్ డే. జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి. జన్మనిచ్చిన జన్మభూమి స్వర్గం కంటే ఎంతో విలువైనది. నా దేశం పుణ్యభూమి, రణభూమి, విప్లవ భూమి, త్యాగాల తల్లి. ఉగ్గుపాలతో పాటు ధైర్య సాహసాలను, దేశభక్తిని, దైవభక్తిని రంగరించి బోధించే వీరమాతలకు, రణరంగంలో విజయమా లేక వీర స్వర్గములో పోరాడిన వీరాది వీరులకు, ఈ దేశ దశ దిశ మార్చే ఎందరో గురువులను, మరెందరో శాస్త్రవేత్తలకు జన్మనిచ్చిన తల్లి నా తల్లి భరతమాత. ఈ మట్టిలో ఈ మట్టిలో ప్రతి అణువు పుణ్యస్థానమే, ప్రతి నది పుణ్యతీర్థమే. భారతదేశం యొక్క సంస్కృతి, తెలుగు వారి యొక్క సంస్కృతి బిందువులా ఆరిపోకుండా సింధువులా ఎప్పుడు ఎప్పుడు ఉప్పొంగుతూ పారాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సిపాయిలు, కేవలం సిపాయిలు తెల్ల దొరలపై తిరుగుబాటు చేసింది.